హలో అందరికీ, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్స్ మీకు దొరకలేదా? అయితే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం అండ్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న శ్రీ విష్ణు నివాసం, అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్, ఈ మూడు చోట్ల దర్శనానికి సంబంధించిన సర్వదర్శనం టోకెన్లు అనేది ఇస్తున్నారు. ఇక్కడ మార్నింగ్ మూడు గంటల నుండి మనకి టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. రోజు పదిహేను వేల టోకెన్లు ఇస్తారు. టోకెన్లు కనుక మనకు కావాలి అని అనుకుంటే మనం ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే సరిపోతుంది. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి టోకెన్ అనేది అవసరం లేదు. మార్నింగ్ త్రీ నుండి స్టార్ట్ చేస్తారు. మనం వెళ్ళి క్యూ లైన్లో నిలబడి ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్తే మనకి టైం స్లాటెడ్ టోకెన్ అనేది వస్తుంది. దాని మీద ఒక టైం అనేది వస్తుంది. అది సాయంత్రం వస్తుందా లేకుంటే నైట్ వస్తుందా తెలీదు. ఆ టైంని బట్టి ఆ టైంకి వన్ అవర్ బిఫోర్ మనం తిరుమలకి వెళ్ళి దర్శనం లైన్లో నిల్చుంటే సరిపోతుందండి. ఈ టోకెన్ వల్ల మనకి within three to four అవర్స్లో మనకి దర్శనం అనేది కంప్లీట్ అవుతుందండి. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే like, share and subscribe my channel.